Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోనైతే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వంట గ్యాస్ సిలిండర్లు చాలామంది ప్రతి ఒక్కరి ఇళ్లల్లో వాడుతూ ఉంటారండి. అయితే వంట గ్యాస్ సిలిండర్లు ఎవరైతే వాడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా ఏంటంటే ఈరోజు రాత్రి పదకొండు లేదా పన్నెండు గంటల వరకు అయితే మీరు ఈ ఒక్కటి అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ ఒక్కటి చేసుకోకపోతే ఏంటి అని చెప్పేసి చాలామందికి ఒక డౌట్ అయితే రావచ్చండి. ఈ ఒక్కటి మీరు చేసుకోకపోతే కనుక మీ యొక్క గ్యాస్ కనెక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి జూన్ ఒకటో తేదీన రద్దయ్యే అవకాశం చాలా వరకు అయితే ఉంది. అలాగే ఈ ఒకటి చేసుకోకపోతే మీకు ఏంటంటే సబ్సిడీ ద్వారా మనకేంటంటే గ్యాస్కి సంబంధించినటువంటి అమౌంట్ పడుతూ ఉంటుంది కొంతమందికి. అలాంటి వాళ్లకు ఆ సబ్సిడీకి సంబంధించినటువంటి అమౌంట్ అనేది పడకుండా పూర్తిగా రద్దు అవుతుందండి. అయితే ఈ ఒకటి మీరు చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ మీరు క్లిక్ చేసి ఎలా చేసుకోవాలి ఏంటి ఆ ప్రాసెస్ అనేది మీకు తెలియజేస్తానండి. అలాగే మనకు ఆధార్ కార్డులకు సంబంధించి కూడా ఏంటంటే మనకు ఒక శుభవార్త అయితే వచ్చిందండి. ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి లింక్ కూడా డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. ఆ దానికి సంబంధించి కూడా ఎలా చేసుకోవాలో వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు అనేది తెలుసుకుందామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ సిలిండర్ వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏంటంటే దేశవ్యాప్తంగా ఒక రూల్ అనేది తీసుకొచ్చారండి. అయితే ఈ రూల్ అనేది ఇప్పటి రూల్ కాదు, చాలా రోజుల నుంచి ఈ రూల్ అనేది తీసుకురావడం అయితే జరిగింది. అయితే రాష్ట్రాలకు సంబంధించి కూడా చాలా సార్లు ఏంటంటే అప్డేట్ అనేది చేస్తూ ఉన్నప్పటికీ కొంతమంది చేసుకున్నారు, ఇంకొంతమంది చేసుకోలేదండి. ఎవరైతే చేసుకోరో చేసుకోలేదో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా ఈరోజు రాత్రి పదకొండు పన్నెండు వరకు అయితే మీరు చేసుకుని కంప్లీట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే మీ యొక్క గ్యాస్ కనెక్షన్ అనేది సేఫ్లో ఉంటుంది. ఒకవేళ మీరు చేసుకోకపోతే కనుక మీ యొక్క గ్యాస్ కనెక్షన్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసే అవకాశం అయితే ఉంది. అలాగే సబ్సిడీకి సంబంధించిన డబ్బులు అయితే రావండి. అయితే ఇది మనం ఎలా చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది చేసుకోవాలంటే మనకు రెండు పద్ధతుల ద్వారా చేసుకోవచ్చండి. తెలిసిన వాళ్ళు మొబైల్లో కూడా చేసుకోవచ్చు. తెలియని వాళ్ళు ఏంటంటే మీరు ఈ ప్లేస్కి వెళ్ళి కూడా మీరు డబ్బులు అనేది ఇస్తే కనుక వాళ్ళు చేసి మీకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే మనం మొబైల్లో ఎలా చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. జస్ట్ ఆ లింక్ పైన మీరు ట్యాప్ చేశారనుకోండి, సో మీరు క్లిక్ చేసిన వెంటనే మనకు ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకేంటంటే కావాలంటే చదువుకోండి, లేదంటే కనుక స్క్రోల్ అప్ చేసేసండి. స్క్రోల్ అప్ చేసేసి మనకు కింద ఒక హైలైట్ చేసి ఉంటానండి. సో దానిపైన మీరు క్లిక్ చేశారనుకోండి మనకు వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత జస్ట్ మీరు అక్కడ ఏం చేయాలంటే మీ యొక్క ఆధార్ కార్డు తీసుకొని మీ యొక్క ఆధార్ కార్డులో ఏదైతే నెంబర్ ఉంటుందో, ఆధార్ కార్డు నెంబర్ పెద్ద అక్షరాలతో ఉంటుంది కదా, సో ఆధార్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేయండి. అంటే ఎవరైతే గ్యాస్ కనెక్షన్ ఆ పేరు మీద ఉందో ఆ పేరు గల వారి యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఎంటర్ చేసిన తర్వాత మనకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ మీరు ఏదైతే ఆధార్కి సంబంధించి మొబైల్ నెంబర్ లింకప్ చేసి ఉంటారో ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేసి సబ్మిట్ చేసేసి చాలండి. మీకేందంటే మీకు డైరెక్ట్గా ఏంటంటే కేవైసీ అయిపోతుంది. ఇది మనం ఆన్లైన్లో చేసుకునేటటువంటి ప్రాసెస్. ఇక మనకు ఆఫ్లైన్ అంటే కొంతమందికి మొబైల్లో చేసుకోవడం తెలియదు. సో తెలియనప్పటికీ ఏంటంటే మేము ఎలా చేసుకోవాలని చెప్పేసి ఒక డౌట్ అయితే ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా ఒక ప్రాసెస్ అయితే ఇచ్చారండి కేంద్ర ప్రభుత్వము. అయితే ఒకవేళ మీకు తెలియకపోతే మీ యొక్క ఇంట్లో ఏదైతే గ్యాస్ సిలిండర్ వాడుతున్నారో, అంటే కొంతమంది హెచ్పి వాడతారు, కొంతమంది ఏంటంటే ఇండియన్, మరి కొంతమంది భారత్. సో ఈ విధంగా డిఫరెంట్ టైప్ ఆఫ్ సిలిండర్స్ అయితే యూజ్ చేస్తుంటారు కంపెనీస్వి. అయితే మీరు ఏ కంపెనీ సిలిండర్ వాడుతారో ఆ కంపెనీకి సంబంధించినటువంటి సిలిండర్ ఆఫీస్కి వెళ్ళండి. అంటే ఏజెన్సీ గ్యాస్ ఆఫీస్ ఉంటాయి కదా, సో అక్కడికి వెళ్తే కనుక వాళ్ళు ఒక ఫామ్ అనేది ఇస్తారండి. ఆ ఫామ్ మీరు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఫిల్ చేయండి. అలాగే ఆధార్లో ఎలా అయితే పేరు ఉంటుందో ఆ పేరును ఎంటర్ మీరు అక్కడ రాసేయండి. అలాగే మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఉందో ఆ మొబైల్ నెంబర్ అనేది రాయండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క పేరు, మీ యొక్క అడ్రస్ అనేది పూర్తిగా ఫిల్ చేయండి. ఫిల్ చేసిన తర్వాత ఆ ఫామ్ అనేది గ్యాస్ ఆఫీస్లో ఎవరైతే ఎంప్లాయ్ ఉంటారో అతనికి ఇచ్చేస్తే కనుక మీ యొక్క మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఏం చేయాలంటే మీరు ఎంటర్ చేసుకొని సబ్మిట్ చేస్తే చాలండి. సో ఈ విధంగా అయితే మనకు ఆఫ్లైన్లో చేస్తారు. బట్ ఏంటంటే వాళ్ళు అమౌంట్ తీసుకుంటారా లేదనేది మనకైతే తెలియదు. బట్ ఏంటంటే అడిగితే ఇవ్వండి, లేదంటే కనుక thanks అని చెప్పేసి వచ్చేయండి. సో ఈ విధంగా ఏంటంటే మనము గ్యాస్కి సంబంధించినటువంటి కేవైసీ అనేది చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకుంటేనే మీ యొక్క గ్యాస్ కనెక్షన్స్ అనేవి రన్నింగ్లో ఉంటాయి. ఒకవేళ మీరు ఈ రోజులోగా మీరు చేసుకోలేదనుకోండి, అలాంటి వాళ్ళకి ఏంటంటే జూన్ ఒకటో తేదీన ఆల్మోస్ట్ అయితే మీ యొక్క గ్యాస్ కనెక్షన్స్ అనేవి నైంటీ పర్సెంట్ వరకు అయితే రద్దయ్యే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. అలాగే మనకి ఏంటంటే రీసెంట్గా ఈ ఉజ్వల యోజన అనే పథకం ద్వారా కూడా కొంతమంది మన యొక్క ఏపీలో సిలిండర్స్ అనేది తీసుకొని వాడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే వీళ్ళకు ఏదైతే సబ్సిడీ వస్తుందో ఆ సబ్సిడీ కూడా అయితే రాకుండా, ఇంకా గ్యాస్ కనెక్షన్స్ రద్దు అయితే ఇంకా సబ్సిడీ ఎలా వస్తుందండి, ఇంకా రాదు. కాబట్టి సో దీని కారణంగా మీ యొక్క గ్యాస్ కనెక్షన్ కాపాడుకోవాలంటే తప్పనిసరిగా ఇవైతే చేసుకుంటేనే మీ యొక్క గ్యాస్ కనెక్షన్ అనేది సేఫ్లో ఉంటుంది. ఒకవేళ చేసుకోకపోతే మాత్రం కనుక ఇలాంటి పరిణామాలు మీరు చూసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ గ్యాస్ కనెక్షన్ కట్ అయిన రద్దు అయిన తర్వాత మళ్ళీ మీరు ఆఫీసుల చుట్టూ ఆ పేపర్ ఈ పేపర్ తీసుకొని తిరిగినా కానీ ఫలితం అయితే ఉండదండి. తప్పనిసరిగా ప్రాబ్లం రాకముందే మీరు ఇమీడియట్లీ వెంటనే అలర్ట్ అవ్వండి. అలాగే మనకు ఆధార్ కార్డుకి సంబంధించి చూసుకున్నట్లయితే ఉడాయ్ అదిరిపోయే శుభవార్త అయితే ప్రకటించారండి. అయితే ఆ శుభవార్త ఏంటి దానికి సంబంధించి కూడా మీకు తెలియజేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులకు సంబంధించి ఎవరైతే పది సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటుందో ఆధార్ కార్డుకి, అలాంటి వాళ్ళు అప్డేట్ చేసుకోవాలండి. అప్డేట్ చేసుకుంటేనే మీ యొక్క ఆధార్ కార్డు అనేది ఉంటుంది అని చెప్పేసి ముందు అప్డేట్లు అయితే ఇచ్చారు. అయితే ఇప్పుడు మాత్రం ఒకవేళ అప్డేట్ చేసుకోకపోయినా మీ యొక్క ఆధార్ కార్డులు మేము రద్దు చేయము అని చెప్పేసి ఉడాయ్ అయితే మనకు ప్రకటన అయితే జారీ చేశారు. అయితే మనకు ఒకవేళ మీరు అప్డేట్ చేసుకోవాలంటే జూన్ పద్నాలుగులోగా మీ యొక్క ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకోండి అని చెప్పేసి కూడా చెబుతున్నారు. అయితే ఈ అప్డేట్ చేసుకోవాలంటే మీకు డిస్క్రిప్షన్లో లింక్ అని ప్రొవైడ్ చేశానండి. జస్ట్ ఆ లింక్ పైన ట్యాప్ చేస్తే కనుక మనకు పేజ్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఆధార్ అప్డేషన్ అని చెప్పేసి ఒక లింక్ అనేది మీకు హైలైట్ చేసి ఉంటారు. సో దానిపైన క్లిక్ చేస్తే కనుక వెబ్సైట్లో వెళ్తారు. వెళ్ళిన తర్వాత మీరు ఏం లేదండి, అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ ఉంటుంది కదా, ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి, మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. జస్ట్ ఏంటంటే దానికి ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత జస్ట్ ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే చాలండి, అది అప్డేషన్ అయిపోతుంది. ఒకవేళ మీరు మీ యొక్క పేరులను కానివ్వండి, మీ యొక్క అడ్రస్ కానివ్వచ్చు, అలాగే మీ యొక్క పుట్టిన తేదీ కానివ్వచ్చు, అలాగే మీకు ఏమైనా చేంజ్ చేసుకోవాలి, మార్చుకోవాలి నేను అని చెప్పేసి అనుకుంటే కనుక మీరు మార్చుకోవచ్చు. అలాగే ఒకవేళ మొబైల్లో ఎవరికైనా చేసుకోవడం తెలియలేదనుకోండి, అలాంటి వాళ్ళకు కూడా అవకాశం అయితే ఉంది. సో ఒకవేళ మీరు ఆధార్ అప్డేషన్ అనేది చేసుకోవాలంటే ఒకవేళ మీకు తెలియకపోతే మొబైల్లో చేసుకోవడము, అలాంటి వాళ్ళు పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళండి. పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు ఇస్తే చాలండి, వాళ్ళైతే అప్డేట్ అనేది చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలాగే వాళ్ళు అమౌంట్ అడుగుతారా లేదా అనేది మనకైతే పక్కా తెలియదు, అడిగితే ఇవ్వండి, లేదంటే వచ్చేయండి. అలాగే మనకు ఒకవేళ పోస్ట్ ఆఫీసులు లేవనుకోండి మీ ఊర్లో కానీ మీ యొక్క పరిసర ప్రాంతాల్లో, మీరేం చేస్తారంటే మీ సేవలు ఉంటాయి, మీ సేవ దగ్గర కూడా వెళ్ళి మీరు అప్డేట్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా అప్డేట్ చేసుకుంటేనే మీ యొక్క ఆధార్ కార్డు అనేది ఒక యాక్టివేట్ మోడ్లో ఉంటుంది. సో మీ యొక్క కార్డు అనేది పూర్తిగా మేము రద్దు చేయమని చెప్పేసి కూడా చెప్పారు కాబట్టి మీరు అప్డేట్ చేసుకోండి. అంటే పది సంవత్సరాలు నిండిన వాళ్ళు, పూర్తయిన వాళ్ళు మాత్రమే అప్డేట్ అనేది చేసుకోవాలి. సో మీరు ఈజీగా మొబైల్లో చేసుకోవడం మంచిదండి, ఎందుకంటే అక్కడికి ఇక్కడికి తిరగడం కన్నా మీరు మొబైల్లో చేసుకోవడం మంచిది. డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చాను కాబట్టి మీరు మొబైల్లో చేసుకోండి. సో ఈ విధంగా ఏంటంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ కనెక్షన్లో ఉన్నవారు ఈరోజు రాత్రి పదకొండు లేదా పన్నెండు గంటల వరకు అయితే మనకు డే అనేది పన్నెండు గంటలు కంప్లీట్ అవుతుంది కాబట్టి పన్నెండు గంటల వరకు వెబ్సైట్ అనేది మనకు రన్నింగ్లో ఉంటుంది. మీరు చేసుకోండి. ఒకవేళ చేసుకొని వారు ఉంటే చేసుకోండి. ఒకవేళ మీరు చేసుకోకపోతే కనుక మీ యొక్క గ్యాస్ కనెక్షన్ జూన్ ఒకటి రెండున కట్ అవుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేసుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఏపీకి సంబంధించి వచ్చిన వెంటనే తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.